Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 19వ తేదీ 7వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సందర్భంగా మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. మనకు రెండు కూడా హెవీ బిగ్ సైజులో, రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నాయి కదా. దేశీయ సీమ కట్టు. ఏం చెప్పినారు కాడి రేట్ ఇవి?
1.50 చెప్పాను.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
కలిపిన.
కలిపినాయి. భరోసా బాగా అంటారా సేద్యానికి?
రెండు పక్కలు ఎట్లన్నా కట్టుకున్నాను.
రెండు పక్కలు వస్తాయా? ఇక్కడే మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసస్సు విజయనగర్వి. ఇది ఒక్క జతనే ఇంకా మీరు తెచ్చినారా?
ఇంకా వస్తాయి బయట.
బయట ఉన్నాయి, ఇంకా వస్తున్నాయా? నెంబర్ చెప్పండి.
90.
90.
32.
32.
41.
41.
97.
97.
52.
లాస్ట్ 52. ఈ విధంగా కనిపిస్తుంది. రైట్.
బాగున్నానప్పా, 1.45 చెప్పానప్పా.
ఏం చెప్తున్నారు కాడ రేట్ ఇవి? 1.45, 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు ఆరు పళ్ళు.
రెండు ఆరులో ఉన్నాయి. గిలాలు బాపోతానా?
గెలాలు గ్యారంటీ, వాళ్ళు ఏం అనుమానం పడే ప్రసక్తే లేదు.
అంతే అంటే?
అంతే.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరు నుండి.
మన బిడిగేరి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతనే ఇంక మన వచ్చినాయి?
ఇది ఒక జతలే.
రైట్. నెంబర్ చెప్పండి.
83.
83.
74.
74.
93.
93.
48.
48.
52.
లాస్ట్ 52. కాడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్తున్నారండి కాడి రేటు?
1.20.
1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. గిలాలు బాపోతున్నాయంటారా?
బాబోతు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుండి వచ్చాం.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
చూసే చెప్పానా నీకు? 1,08,000 ఏడు చెప్పాను, లాస్ట్ 1,08,000 పట్టుకోను. మరి నీకు అవన్నీ నీకు ఏడు చెప్పి మరి నువ్వు రోడ్డు తక్కువ లేదు, లక్షకి 8,000 పట్టుకో, 1,08,000 పట్టుకో. ఏదో నీకు తెలిసి చెప్తాను.
91 33.
33. 71.
71.
33.
33. లాస్ట్ 82. రైట్. కంబడ వాసస్సులు బేరం జరుగుతున్నాయి. ఇవి కనిపిస్తున్నాయి. కాడైతే ఈ విధంగా ఉన్నాయి. చినుకులు చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా కాడివి?
మనమేనా.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పొలం.
ఎన్ని పళ్ళు?
నాలుగు, ఆరు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.25.
1.25 ఫ్రెండ్స్. మరి 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నారు మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మర్చేడు.
కమ్మర్చేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
63.
63.
04.
04.
51.
51.
12.
12.
30.
లాస్ట్ 30, 30నా?
ఇదే నిర్ణయం చూడప్ప.
అయిపోయిందా?
ఇదే నిర్ణయం.
ప్రస్తుతానికి ఒక్కటే ఉండదు ఇది.
ప్రస్తుతానికి ఒకటే కడాపలతో ఉంది.
ఎన్ని పళ్ళు ఉందన్నా? కడమలుపులు. ఏ పక్క వస్తుంది గెలంలో? ఇది రెండు పక్కలు వస్తుంది ఫ్రెండ్స్. మరి ఆ కాడి కానీ సింగిల్ కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. చేద పెద్ద కనిపిస్తుంది, ఈ విధంగా ఉంది. ఏనా పళ్ళు ఉన్నాయనా?
రెండు బళ్ళు నాలుగు బళ్ళు.
ఒక రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు? 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000 ఈ విధంగా కనిపిస్తుంది మనకు. దేశీయ సీమ కట్టు, దేశపు సీమ దూడలు పళ్ళు వరుసలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారా?
రాతన.
రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే ఇంకా వచ్చిందా ఈ వారానికి?
మన ఒక జత.
రైట్. నెంబర్ చెప్పండి.
నెంబర్ 96 42 99 67 48.
96 42 99 67 లాస్ట్ 48.
మూడు బాగా సాగినాయి.
రెండు కూడా ఆరులో ఉన్నాయి. గిరాలు బాబోతాను. నెంబర్ చెప్పు.
91 600 42 803.
91 600 42 803. Same location, రాతన వాసస్సులు, నేరుగా మాట్లాడుకోవచ్చు. వీరేశ్ రాతన వాసస్సులు వీరేష్ ఇవి నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా చూస్తా నీవే కదా, చూస్తున్నారా ఇస్తువే? ఓకే
ఏ బాగోతా పనికి, గ్యారంటీ పనికి.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ ఒకటి కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయనా? పళ్ళు ఉన్నాయి, రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి.
కడపలు కడపలో మనిషి.
ఏం చెప్పినారు కాడి రేటు?
1.20 చెప్పాను.
1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కడపలలో ఉన్నాయట.
ఫుల్ గ్యారంటీ అవునా?
భరోసా గ్యారెంటీనా?
నాగలాపురం.
నాగలాపురం వయసు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. 83 09 11 89 18 లాస్ట్.
09 11 89 18.
ఫ్రెండ్స్ మరి వీటిని అయితే ఇచ్చేసారు అప్పుడే, బొలెరో కట్టేశారు. ఈ జత పోయింది, ఈ జత కూడా పోయింది. అబ్బు ఈ 99% మరి క్యాపిటల్ వాసెస్లో అనుకుంటా. ఉన్నాయా? బుల్లర్ కట్టేసింటే ఇచ్చారు అనుకుంటే కదా. ఆర్లే. ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగులో ఉన్నాయా?
రెండు నాలుగు.
ఏం చెప్పినారు కాడి రేటు?
1,45,000.
1,45,000 ప్లస్ మరి 1,45,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సేద్యానికి భరోసా ఏ విధంగా ఉన్నాయంటారు?
బాగానే కట్టి చూపించాం.
ఎవరన్నా వస్తే కూడా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి మీరు.
95 73 67 72 53.
95 73 67 72 లాస్ట్ 53. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఫ్యామిలీ.
ప్యాపిలి వాయిస్. రైట్. ఈ వారానికి ఇది వచ్చేది ఇంకా తెచ్చినారు.
ఇవి జత ఒకటి.
ఈయనేనా యజమానే?
ఆయన యజమాని, బండి ఓనర్.
జవారి సేద పెద్దలు ఫ్రెండ్స్. మరి చూస్తుంటారు కదా అరుదుగా, మరి చూస్తుంటారు, తక్కువ అయితే వస్తుంటాయి ఈ వారానికి. మరి ఏం చెప్పినారు ఈ కాడి?
1,25,000.
1 25, 1,25,000, 1,25,000 చెప్తున్నారు.
25.
ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సేద్యం గురించి ఏం చెప్తారు రైతులకు వీటి గురించి?
సేద్యం గురించి గ్యారెంటీ, డబ్బులు ఇచ్చేది అవుతుంది అసలు.
దుడ్డు ఇచ్చేది వద్దంటవా? పట్టుకొని చూసి అట్లాంటివే దుడ్డు ఇచ్చేదంటే ఊకే పట్టుకోమంట ఒకటి.
కటికని చూసి డబ్బులు అప్పుడు. కటికని చూసినాక డబ్బులు
అన్నా
కట్టేస్తాం దాన్ని ఏముంటది పెట్టుకోకునా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవ్వటం.
ఎఫ్టమ్ వాసెస్.
ఉండు ఉండు ఉండు.
నెంబర్ చెప్పండి.
63 05 97 63 08.
63 05 97 63 08.
గ్యారెంటీ.
రాజుభాయ్, ఏం పొలం వేసుకొచ్చినావు ఈసారి?
చెప్పనా? అవునా, కడాలను.
ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా కాలాల్లో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు ఇవి? 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బాపోతే అంటావా గిన్నెలు?
నమ్ముకున్న గ్యారంటీ.
నీ దగ్గర తీసుకుని భయం లేదా? కానీ ఎక్కడి నుంచి వచ్చారు?
6 ఎకరాలను.
అరకల్ వాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
9391 9391 59 44 04.
9391 59 44 లాస్ట్ 04. శ్యామేనా ఇవి మన అరకల్ వాసెస్లు. అవతల జతకునా?
6 పళ్ళనా?
అవి రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
అవి 1,05,000 చెప్తుంది.
1,05,000, 1,05,000. ఈ జతకన్నా ఆ జతకన్నా నేరుగా మాట్లాడుకోవచ్చు ఏది కావాలని. ఏ మలుపులే. అవునవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే ఇది మంచి సైజులో కనిపిస్తుంది. ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా.
ఏనా మీదేనా ఇది? ఒకటే ఉండదా? పళ్ళు మలుపులు అంటారు కదా. ఏం చెప్పినారు ఎంత రేటు?
75.
75,000 ప్రైస్ మరి.
72.
72?
72.
72,000 ప్రైస్ మరి 72,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. చేద్దాం లేప కోసం ఇది.
రెండు పక్కల.
రెండు పక్కల భరోసానా? ఎక్కడి నుంచి వచ్చారు?
పెసలు బండ.
పెసలబండ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
93 98 99 53 10.
93 98 99 53 10. రైట్. ఉంది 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 అంత ఉంది. ఏనా నిమ్దనే ఎత్తుగల ఎత్తుగల నిమ్దనా? ఏం రేటప్పా?
1.30.
1.30 ఫ్రెండ్స్ మరి 1,30,000 1,30,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్న మన కాడైతే. నీ ಹೆಸರೇనా?
ఈరన్న.
ఎక్కడి నుంచి వచ్చారు? నీ ఊరు?
మాన్వి.
మానవ కర్ణాటక వాసస్సులా. నెంబర్ వెళ్తారా?
8971 37 04 69.
88971 37 04 69.
బాబు.
భరోసా ఉన్నాయా? రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది. ఇది ఏదైతే ఈ విధంగా ఉంది కదా. ఏనా మీదేనా ఇది?
మాదే.
ఒకటే ఉండదే?
ఒకటి.
ఏనా పళ్ళు ఉందో కలిపిందే? అన్నీ కలిపింది.
కలిపి రెండు మలపలు.
ఏం చెప్పిన రేటు?
65.
65,000 ఫ్రెండ్స్ మరి 65,000గా చెప్తున్నారు. ఏ పక్క వస్తే గలంలా?
రెండు పక్కలు వస్తుంది.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
సందకుడ్లూరు.
సంతెకొడ్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
77 80 80 33 68
77 80 33 68 last 28.
28.
దీనిదే బేరం జరుగుతుంది అబ్బు. ఏం చెప్తున్నారా కాడి రేటు?
ఇదబ్బా.
98,000, 98,000 ఫ్రెండ్స్. మరి మన ఆదోని మార్కెట్లో కన్నా ఒకటి కింద చెప్పిన కాడంటే ఇవే మనకు 98,000 98గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనం. ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
వాళ్ళు కలిపినాయి.
రెండు కలిపినాయి. గిల్లలు బాబోతాయంటారా?
బాగా పోతావా?
ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ పెద్ద కడుగురు.
పెద్దకడబూరు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతు రైతు.
80 08 96 21 లాస్ట్ 62.
08 96 21 62.
ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి పెద్దగైతే ఎద్దులు కలవలే పోయిన వారితో పోల్చుకుంటే, కానీ వచ్చినంతలో మరి ఈ విధంగా ఉన్నాయి ధరల విషయానికి వస్తే. అలా ఎద్దుల విషయానికి వస్తే వస్తున్నాయి మనకు రెండు కూడా ఈ విధంగా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
పాడి రేటా?
అవునా?
1.10 చెప్పిన.
1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఈ విధంగా వ్యాపారమా?
వ్యాపారం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది ఒకటి.
రైట్.
ఫ్రెండ్స్, మరి ఈ వారం సంత చూశారు కదా, ఈ విధంగా ఉంది. ఎవరికైనా నచ్చితే నేరుగా మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలతో చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.